మారుతున్న జీవన శైలి, టెక్ కంపెనీల్లో వస్తున్న మార్పులు తమ కలల సాకారానికి విరుద్ధంగా ఉంటున్నాయని చెప్తున్నారు జెన్ జీ. 1997 నుంచి 2005 మధ్య జన్మించిన యువతకు ఈ సమస్య మరింత ఎక్కువగా ఉంది. కోవిడ్ సమయంలో IT కంపెనీలు లేఆఫ్స్ పేరుతో చాలామంది ఉద్యోగుల్ని తొలగించారు. జెన్జీ యువతకు కొత్తగా టెక్ జాబ్స్ సంపాదించడం సవాల్గా మారింది. ఇప్పటికీ ఇది కొనసాగుతోంది. కొన్ని కంపెనీలు ఇంటర్వ్యూలు నిర్వహించి నెలలు గడుస్తున్నా ఆఫర్ లెటర్ ఇవ్వకపోవడంతో అభ్యర్థులు ఇబ్బందులు పడుతున్నారు. కాలం గడుస్తున్న కొద్దీ డ్రీమ్ జాబ్ ఊహ నుంచి క్రమంగా బయటకొచ్చి ఇతర ఉద్యోగాలను ఎంచుకుంటున్నారు. సాఫ్ట్వేర్ కంపెనీలే ఉద్యోగులను తొలగించడంతో పాటు ఉన్నవారిపై పని ఒత్తిడి పెంచుతున్నాయి. 2022లో ప్రపంచవ్యాప్తంగా 1064 ప్రధాన కంపెనీలు 1,65,269 మంది ఉద్యోగులకు లేఆఫ్స్ ప్రకటించాయి. 2023లో 1193 సంస్థల నుంచి 2,64,220 మంది టెక్కీలు, 2024లో అప్పటి వరకు 398 కంపెనీల్లో 1,30,482 మంది సాఫ్ట్వేర్లను ఇంటికి పంపించాయి. వర్క్ ఫ్రం హోం ఇస్తున్నామన్న ఉద్దేశంతో దాదాపు అన్ని కంపెనీలు ఎక్కువసేపు పనిచేయిస్తున్నాయి. దాంతో ఉద్యోగుల వ్యక్తిగత జీవితాలపై తీవ్ర ప్రభావం పడుతోంది. ఈ వ్యవహారాన్ని గమనిస్తున్న కొందరు ఉద్యోగులు తమ చిన్నపాటి డ్రీమ్ జాబ్కు స్వస్తి పలుకుతున్నారు. ఇప్పటికే టెక్ కంపెనీలో పనిచేస్తున్న 51% మంది ఉద్యోగులు తమ కుటుంబాలతో కలిసి ఉండేందుకు, పిల్లల చదువుల కోసం వారితో సమయం గడుపుతూ మెరుగైన భవిష్యత్తు అందించేందుకు వేరే కొలువుల వైపు మొగ్గు చూపుతున్నట్లు కొన్ని నివేదికలు చెబుతున్నాయి. ఇదిలా ఉండగా దేశవ్యాప్తంగా 19% జెన్జీ ఉద్యోగులు తన డ్రీమ్ జాబ్ను నెరవేర్చుకునేందుకు టాప్ కంపెనీలను ఎంచుకుంటున్నట్లు కొన్ని సర్వేల్లో వెల్లడైంది. ఏది ఏమైనా సరే నైపుణ్యాలున్న వారికి ఏ కంపెనీలో అయినా కొలువు సిద్ధంగా ఉంటుంది. భవిష్యత్తులో డిమాండ్ ఉండే కోర్సులు నేర్చుకుని అందులో అడ్వాన్స్డ్ స్కిల్స్ సంపాదిస్తే ఉద్యోగం ఖాయం.